ఈరోజు చికెన్ biryani చేసుకోవడానికి చికెన్ తీసుకురావడానికి పోతున్నాము ఇస్లామాబాద్కి. అంటే అది మా దగ్గర ఉన్న ఒక మటన్ షాప్ అన్నట్టు. అండ్ అన్నీ ఉంటాయి అందులో. సో ఈరోజు అది చూపిస్తాం మీకు. ఇక్కడ నుండి ఒక ten minutes walk, approximate five hundred meters ఉంటుంది. సో ఈరోజు షాపులన్నీ మూసే ఉంటాయి, ఎందుకంటే సండే ఇక్కడ అందరికీ హాలిడే, సాటర్డే సండే. కానీ కొన్ని షాప్స్ సాటర్డే ఉంటాయి, కానీ సండే రోజు మాత్రం అన్నీ క్లోజే. సో చూడాలి ఇస్లామాబాద్ కూడా ఓపెన్ ఉందా లేదా మరి, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళాలి అంతే. ఓకే, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాము, ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంది అంతే. అది ఒక డౌట్ ఏంటంటే అది క్లోజ్ ఉంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇక్కడ షాప్స్ ఏం ఓపెన్ లేవు. సో అది కూడా ఓపెన్ ఉందా మరి క్లోజ్ ఉందా అయితే తెలియదు, చూడాలి. ఇస్లామాబాద్ అక్కడ కనబడుతుంది. ఈడేంది ఇంత ఆపుతుండు కారు కూడా వచ్చి ఆల్మోస్ట్ గుద్ద పోయిండు. ఏం లే, సింపుల్ మిస్టేక్లో నేనే రోడ్ దాటిన చూసుకొని. ఇక్కడ కూడా ఏం లేదు క్రాసింగ్ the.
Really, that was
ఇదే ఇస్లామాబాద్ హలాల్ బట్చర్స్.
really interesting.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సిగ్నల్ లేదు ఏం లేదు, డైరెక్ట్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. అన్ని రకాలు ఉంటాయి, మటన్ చికెన్ ఇలా ఉన్నాయి. ఉమ్. మేము తీసుకునేది ఇది.
Yes.
One.
One?
Yeah.
A little bit more.
Medium size. Leave legs as it is. Leave leg pieces. ఇందులో కొన్ని ఆల్రెడీ మిక్స్ చేసి ఉంటాయి, డైరెక్ట్ తీసుకుపోయి గ్రిల్ చేసుకొని తినడమే. కానీ అవి అంత బాగుండవు, ఎందుకంటే అవి ఆల్మోస్ట్ ఒక three four days, one week, two weeks నుండి అన్నీ అట్లనే పెట్టి ఉంచుతారు. అస్సలు బాగుండదు టేస్ట్. సో ఫ్రెష్ తీసుకుపోవడమే బెటర్. మేము తీసుకుంది కూడా ఫ్రెష్, కాకపోతే ఏంటంటే ఇక తప్పదు తీసుకుపోవడం అంత.
మీరు కూడా ఏమన్నా చికెన్ కావాలనుకుంటే ఇల్ఫోర్డ్ ఉన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు, ఇక్కడ చాలా బాగుంటుంది. తీసుకున్నాం చికెన్ ఫోర్ పాయింట్ టూ ఫైవ్ అప్రాక్సిమేట్గా ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడ్డది ఇది. ఆ, ఇక్కడ చికెన్ చాలా ఎక్స్పెన్సివ్. సో రిటర్న్ అవుతున్నాం, వర్షం పడేటట్టు ఉంది కానీ ఏమో పడితే తడుద్దాం చూద్దాం. ఇంకా కొన్ని ఉన్నాయి తీసుకునేటి, ఆ, పెరుగు, అలాగే ఒకటి మరాఠీ మొగ్గ, అవి కొన్ని బ- బిర్యానీ మసాలాలు లేవు. అది మా ఇంటి దగ్గర ఉన్న ఒక షాప్లో శ్రీ స్టోర్ అని ఉంటుంది, ఆ శ్రీ స్టోర్లో తీసుకుంటాం వెళ్ళి. సో అవి తీసుకొని స్టార్ట్ చేస్తాం బిర్యానీ, హైదరాబాదీ దమ్ బిర్యానీ. వర్షం స్టార్ట్ అయింది, ఉరుకు ఉరుకు ఉరుకు. అయినా ఏం కాదు. మావాడు ఉరుకుతా ఉన్నాడు కానీ నాకు అంత ఓపిక లేదు ఉరకడానికి. తడుద్దాం, వర్షంలో తడవడం మంచిదే, హెయిర్ ఫాల్ కానంత వరకు. ఆ, కొన్ని మసాలాలు తీసుకొచ్చి ఇగో ఇది కూడా. ఫస్ట్ మంచిగా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం ఫస్ట్. దానికి నేను ఒక రెండు ఆనియన్స్ కోసి పెట్టినా అన్నట్టు. ఇది నీట్గా ఫ్రై చేసుకొని తర్వాత మ్యారినేషన్ చేసుకుందాం. మ్యారినేట్ చేసేటప్పుడు చూపిస్తాం. ఓకే, ఆనియన్స్ నీట్గా ఫ్రై అవుతున్నాయి. నెక్స్ట్ మావాడు మెంతి కూరను కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేషన్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఇందులో కొంచెం ఉప్పు, నెక్స్ట్ లైట్గా కొంచెం పసుపు, పసుపు ఇది పసుపు ఏదిరా? ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేస్తే అయిపోతుంది. కొంచెం పసుపు పసుపు వేసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ అది ఆపి ఆపి. చికెన్ చాలా మెత్తగా ఉంది, మన కళ్ళకి గట్టిగా లేదు. మెత్తగా ఉంటే చికెన్ కొంచెం అంత బాగా రాదు టేస్ట్ బిర్యానీ. కానీ మనం మసాలాలు వేసి మేనేజ్ చేసేసాం. ఇప్పుడు చికెన్కి ఇట్లా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలా. ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే అందులోకి మసాలా మంచిగా పడుతుంది. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఏమేద్దామంటే ధనియాల పొడి, మన చికెన్ మసాలా, నెక్స్ట్ కొంచెం పెప్పర్, కారం బయటనే ఉన్నది. సో అరే జింజర్ గార్లిక్ పేస్ట్ లేదురా, జింజర్ గార్లిక్ పేస్ట్ లేదు ఫ్రెండ్స్. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, తర్వాత రెండు చెంచాల కారం, ఇంకా ఇందులో సాల్ట్, Also next fried onions. Fried onions కొంచెం రోస్ట్ ఆనియన్స్ అయ్యి కానీ ఏం కాదు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిగా ఉంటాయి. కానీ కొంచెం మాడినాయి, అయినా ఏం కాదు, వేసుకోవచ్చు. ఇందులో
You got it all inside of you.
కొంచెం నెయ్యి, నెయ్యి టేస్ట్ బాగుంటుంది వేస్తే.
Feel it to be true. And when you dance, I'm in the groove.
ఇంకేసాను
You make me move.
నెయ్యి. మళ్ళీ నెక్స్ట్
You make me move. You got it all inside of you.
fry కోసం వాడిన కొంచెం ఆయిల్.
Feel it to be true. And when you dance, I'm in the groove.
Next ఇందులోనే కొంచెం ధనియాల పొడి.
You make me move. You make me move.
ధనియాల పొడి తర్వాత కొంచెం మటన్ మసాలా. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ ఫ్లేవర్ ఇక్కడ తాకుతుంది. దీంట్లోకి నెక్స్ట్ కొంచెం టర్మరిక్ వేయాలి. అంటే టర్మరిక్ అంటే ఏదో అనుకోకండి, పసుపు.
You got it all inside of you. Feel it to be true. And when you dance, I'm in the groove. You make me move. You make me move. You got it all inside of you.
పసుపు కూడా వేసేసాను.
Feel it to be true. And when you dance, I'm in the groove. You make me move.
Next పెరుగు. పెరుగు
You make me move.
నేను ఇది ఎన్ని గ్రామ్స్ అంటే ఫోర్ హండ్రెడ్ ఉంది. Four hundred grams, two hundred grams వేస్తాను ఇందులో.
నెక్స్ట్ దీన్ని మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు వదిలేయాలి. వన్ అవర్ నేనైతే వన్ అవర్ పెడుతున్నాను. ఈలోపు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. Half an hour. ఏం లేదు, ఆనియన్స్ కొంచెం సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొన్ని వేయిస్తున్నాను. ఈలోపు మనం బగారాకి తయారు చేసుకుందాం. దానికి ఏం లేదు, కొంచెం సేమ్ నార్మల్ బగారా రైస్ చేసినట్టే ఆయిల్ మసాలాస్ అన్నీ వేసి రైస్ ప్రిపేర్ చేద్దాం. సెవెంటీ పర్సెంట్ కుక్ అయినాక తీసి ఇంత మ్యారినేట్ చేసుకున్న దాన్ని వేసేద్దాం, చూపిస్తాను. నేను కేజీ చికెన్కి మూడు కప్పుల రైస్ తీసుకున్నా. అప్రాక్సిమేట్గా ఒక సిక్స్ హండ్రెడ్ అప్రాక్సిమేట్గా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది ప్లేస్ ఇంకొంచెం ముద్ద అంటే ఇంకో గ్లాసు, ఇంకో గిన్నె తీసుకో మళ్ళీ అడుగుతా. సో ఇంత పెద్ద గిన్నె తీసుకున్నాను నేను. ఇందులో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేయడానికి వేసిన ఆయిల్ వేస్తున్నా కొంచెం. పట్టుకో ఫోన్ పట్టుకో. అది చిట్పట్ అంటది పక్క, ఎందుకంటే లోపల కొన్ని వాటర్ ఉన్నాయి. సో కాబట్టి మనం దీని మీద మూత పెడదాం ఒకటి. చిట్పట్ అంతా పోయాక స్టార్ట్ చేద్దాం. ఆయిల్ చాలా గట్టిగా వేడెక్కింది. నెక్స్ట్ ఇందులో బగారాకు ఒక రెండు వేసినాను. గ్యాస్ ఆఫ్ చేద్దాం, బాగా వేడైంది. నెక్స్ట్ సినమిన్, అంటే ఇంగ్లీష్లో, తెలుగులో దాల్చిన చెక్క. తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ అయిపోయినాయి. ఆనియన్ వేరే కొంచెం కొంచెం గ్రీన్ చిల్లీ. కిచెన్ అంతా మెస్సీ మెస్సీ ఉంటుంది, అదంతా లైట్ లైట్ జీలకర్ర. నెక్స్ట్ జీలకర్ర వేసిన తర్వాత ఇంటి మర్చిపోయాను ఏంటి, కొన్ని కొన్ని ఆనియన్స్ సరిపోయినాయి. ఆనియన్స్ ఆనియన్స్ వేసిన తర్వాత అల్లం లైట్ కలుపురా. కలుపు. ఇప్పుడు ఇందులో అలా అలా కొంచెం మెంతి కూర, సారీ, పుదీనా పుదీనా నాట్ మెంతి కూర, పుదీనా. పుదీనా ఎంత ఎక్కువ వేస్తే అంత ఫ్లేవర్ పడుతుంది. సో మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. ఆయిల్ తక్కువ అయింది, కొంచెం ఆయిల్ వేయరా. పోయి. ఇది ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వాడితే టేస్ట్ బాగుంటుంది. ఏ మొత్తం వేయి. ఉమ్. నెక్స్ట్ అందులోనే ఒక నాలుగు యాలక్కాయలు.
యాలక్కాయలు
ఏం డైరెక్ట్ వేసిన ఒకటి. ఒక ఒక నాలుగు లవంగాలు, నా- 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 ఇవన్నీ బాగా ఫ్రై అయినాక వాటర్ పోయాలి. సో మనకు మూడు కప్పుల గ్లాస్ వాటర్ కాబట్టి, మూడు కప్పుల రైస్ కాబట్టి ఇందులో ఒక ఒక ఐదు కప్పులు పోసి ఇప్పుడు ఇందులోనే లైట్గా కొంచెం సాల్ట్ వేయండి.
మరి ఎంత
లైట్గానే సాల్ట్, ఎందుకంటే బాస్మతి రైస్ టేస్ట్ ఉండదు కాబట్టి సాల్ట్ వేసి కొంచెం సప్ప ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది కొంచెం బాగా మసిలిన తర్వాత అందులో రైస్ వేసి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టినాక తీసి దాని మీద వేస్తే అయిపోతుంది, అంతే. దమ్ పెట్టేసిన ఇప్పుడే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్, ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్, అంతే. ఆల్మోస్ట్ అయిపోయింది. ఫైనల్లీ biryani రెడీ అయిపోయింది. బిస్మిల్లా. ఓకే, లైట్గా మాడింది.